నేను ఎట్లా చెప్తే అట్లా చేస్తాను.
ఇట్లా పెట్టాలా? కట్టేయండి ఇట్లా.
కట్టనా?
కట్టడానికి ముడి కట్టడానికి ఉంది కదా అక్కడ కోళ్ళు.
ఇది కడుతున్నా సెంటర్లో.
ఉండమ్మా, అది కడతాను. అది కట్టేసి ఈ ఫోల్డ్ పెరుగు రానియండి. ఇది ఇట్లా టైట్ రావాలి, టైట్ రావాలి, మళ్ళీ ఊడిపోతుంది.
నిండుగా రావాలా?
బెలూం బెలూం గృహలకు వేరే ఆయన చనిపోయింటే వచ్చినాము. సరేనా?
ఇది కట్టాను.
నా సుధాకర్ అన్నరా,
సరేనా?
ఆయన ఆటోలో ఎత్తుకు రాపోంటే ఏందో ఆలోచన. చెప్పు పో సుధాకర్ అన్న, ఆటోలో తెమ్మను పది,
ఎవరిని?
లేట్ అవుతుంది. డోలీ డోలీ మసీదు లేకపోతే తెమ్మను పో. ఇంకోటి కడతారన్నా ఇక్కడ ఏముండదు,
ఆ డోలు ఏమన్నా ఊరికి మా మసీదుకి పోయి
మధ్యలో కడతానా?
అలా ఆడి వచ్చింది ఆడ బయటికి.
ఉంది ఇక్కడ ఇది నేను ఏందనుకున్నా అంటే ఇట్లా ముడి పట్టుకోకుండా అంటున్నా.
ముస్లిమ్స్కి కరోనాలో ఒకటి చేసాం, ఇది రెండోది.
కరోనా కాబట్టి అది
సామాన్యంగా ముస్లిమ్స్కి ఆల్మోస్ట్ పిలవరు మమ్మల్ని, ఎందుకంటే మీరంతా యాడ్ అవుతారు కదా ఒకరికొకరు.
నువ్వు యాడ్ అయితే అన్న చూసుకోండి అన్న, ఏమన్నా తప్పులు ఉంటే ఏమన్నా
చివరి చూపు అంటే చూసిరా అండి.
చివరి చూపు ఎవరన్నా
అయిపోయిందిలే,
బిడ్డలు ఎవరెవరు ఉన్నారు, మనవరాళ్ళు
చూసుకునే వాళ్ళు ఉంటే
క్షమించండి.
ఉన్నారు,
అయిపోయిందిలే.
వామేమైనా
ఎవరు అత్త అత్త
నీకేమవుతుంది నాయన?
అట్లా కాదమ్మా,
అత్త
అత్తనా?
తప్పులేమో
ఈడ ఇంకొక బిడ్డ ఎవరో ఉన్నారంట, ఇద్దరు.
మీ తప్పులేమో క్షమించండి, ఈమె తప్పులేమో క్షమించండి.
అయిపోయిందిలేమా సార్.
ఇదే లాస్ట్ చివరాఖరి, ఇంకా ఏంది చూసేది లేదు, ఏం కాదు. వాళ్ళతో పాటు మేము ఎప్పుడూ పోదు. చూసినారా, అయిపోయింది కదా.
నువ్వు మళ్ళీ గుంతకాడ తీసేది అట్లా ఏం లేదు.
ఏం లేదులే.
ఇంత కాడ చూడొచ్చు, ఇంత కాడ చూడొచ్చు ఒకసారి ఏమన్నా మిస్టేక్.
కావాలనుకుంటే ఆ- ఆ- ఆ, దాన్ని ఏమంటారు, అటెండ్ కాలేకపోతే.
ఆ పిల్లలు పోయారా కొడుకులు, నాకు మళ్ళీ మనవాడు పోయారు నా కొడుకులు. ఆడేమన్నా చూస్తారు.
యాడికి నువ్వు
మమ్మల్ని అడిగితే మేము చెప్తాం.
అన్నోళ్ళ మీ వెనకల.
రా, ఈ వారికి రా. లేదు పారు లేదు, వాళ్ళిద్దరు మన వాళ్ళు వస్తారంటే వాళ్ళు రాలే. అట్లా వెనకలది అన్న అన్నను ఆ పక్కది అట్లా రౌండ్ రా, రౌండ్ బా, అట్లే మహేంద్ర దగ్గరికి పో, ఉరుక్కుంటా.
ఇక్కడ కలుపుతున్నాయా?
వాళ్ళు తలకాయ ఏం లేదు.
కాదనుకున్నా.
ఎలా?
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.
చిన్నగా రాండి, చిన్నగా చిన్నగా రావాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బురద రోడ్లలో కూడా మా సేవా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. మా స్నేహితులందరూ ఇలా పాడమేడంలో ఫుల్ బిజీగా ఉన్నారు. దాదాపు కిలోమీటర్న్నర ఉంది శ్మశానం. ఎటువంటి దావలైనా కూడా వెళ్తూనే ఉంటాం. చిన్నగా చూసుకొని రావాలా దావా. నేను వస్తా నేను వస్తా నేను వస్తా.
నువ్వు అడుగులు వేసినాక అడుగులు వేస్తారు వీళ్ళు.
తూకమైతే జాగ్రత్త వెనకల.
అలాగని రా అంటున్నా.
సరేలే రా,
మీరు ఈడేం చేస్తారు?
మాకేం చెప్తే.
నాకు బరువు తగ్గుతుంది, నేనే నీళ్ళలో నడతాలి. నా మధ్యలో ఫ్యూజ్ వత్తాలన్నా రెండు గేరెలు ఉండేది, మళ్ళీ అటు పోయి దాన్ని వత్తాల, ఆటి కట్టే ఆడే తీసుకుంటుంది మళ్ళీ.
మళ్ళీ తిరిగింది.
వర్షాలు పడ్డాయి కాబట్టి దావంతా గుంతులు గోతులమయం బురదమయంగా ఉంది. అయినా మా may I help you foundation సేవలు తగ్గవు. ఈ ఊర్లో వైకుంఠరథం కూడా లేదు, అందుకు దాదాపు కిలోమీటర్న్నర వరకు మోసుకుంటూ వచ్చాం.
నిదానం.